శ్రీమాత్రే నమః. నిసర్గాక్షీణ సస్యాన తటభారేణ క్లమాజూషౌ నమస్నుతేర్నారీ తిలక శనత్యైస్తృప్త్యాత హి వా చిరం తే మధ్య సత్రుటిత తటినీ తీరా తరుణ సమావాస్తాస్తే హో భవతు కుశలం శైలాతనయే. శ్రీ రత్నమువైన ఓ పార్వతీదేవి, కుచుల చేత బరువై కొంచెము వంగిన సన్నని నీ నడుము కుశలమగుగాక. భగవతి నడుము అతి సన్నగా ఉన్నదని ఇందు సూచించబడింది. ఇంద్రజాలం మహేంద్రజాల విద్యలు చేయగలిగే శక్తి లభిస్తుంది సాధకునికి. లలితా నామాలలో లక్షరోమాలతాధార సమున్నేయ మధ్యమ అని వర్ణించబడింది. ఇంద్రాంశమున పరమేశ్వరి మధ్యం ఏర్పడింది. నడుము సన్నగా నుండుట సాముద్రిక శాస్త్రరీత్యా శుభలక్షణం. ప్రత్యక్షముగా ఉన్న దానిని బట్టి పరోక్షముగా ఉన్న దానిని ఊహించినట్లు, ఆమె నురుగును బట్టి ఆమె సన్నని నడుము ఉనికిని గుర్తించినట్లు వర్ణించబడింది. మంత్రశాస్త్రంలో ఇంద్రజాల మహేంద్రజాల విద్యా రహస్యాలు తెలుసుకోవడానికి తంత్రాలు చెప్పబడ్డాయి. మంగళముఖి దేవి యంత్రాన్ని పూజించి దేవి ఉపాసన చేయడం వల్ల రహస్యాలు విద్యలు వస్తాయి. ఆవు పాలతో తేనె పంచదార కలిపి మూడు వందల సార్లు మూలమంత్రమును అభిమంత్రిస్తూ బంగాళముఖి దేవిని ధ్యానించాలి. ఆ తర్వాత ఆ పాలను సాధకుడు తాగితే శక్తులు వస్తాయి. తెల్ల పలశ కర్రతో తయారైన పాదకాలు ఎరుపు రంగు పూసి పై మంత్రమును లక్షసార్లు జపిస్తే అభిమంత్రం చేయాలి. శ్రీమాత్రే నమః. వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా, వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా. సల్లంగా బ్రతుకు కొడకా నూరెళ్ళు, సల్లంగా బ్రతుకు కొడకా నూరెళ్ళు, సుక్కోల బ్రతుకు సూర్యునిల వెలుగు. వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా.
రాముని కొలిచినవమ్మా నిత్యం పూజలు చేసినవమ్మా, రాముని కొలిచినవమ్మా నిత్యం పూజలు చేసినవమ్మా, గూడు చెదిరిపాయే గుండెలవిసిపాయే, గూడు చెదిరిపాయే గుండెలవిసిపాయే, కొలిచిన రామయ్య కొండ దిగిరాడాయ. వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా. నీతికై రామయ్యరా చిన్న వనమాసమేగాడురా కన్నా, భూమికై నీ అయ్యరా చిన్న రక్తాన్ని చిందాడురా కన్నా. తల వంచి నిలవద్దు ఎదిరించి నడవాలి, తల వంచి నిలవద్దు ఎదిరించి నడవాలి, తండ్రిని మించిన తనయుడు వాలిరా. అందుకోవయ్యా ఆ జెండా నొదలబోకయ్యా, అందుకోవయ్యా జెండా నొదలబోకయ్యా. వీరతిలకం దిద్దినావు పోరు దారిలో నడవమన్నావు, వీరతిలకం దిద్దినావు పోరు దారిలో నడవమన్నావు. చావైనా బ్రతుకైనా వెనదిరగనోయమ్మ, చావైనా బతుకైనా వెనదిరగనోయమ్మ, కనతల్లి మాటను జవదాటనోయమ్మ, వీడబోనమ్మా నీ మాట మరవబోయమ్మా, వీడబోనమ్మా నీ మాట మరవలేనమ్మా. రావణుడుకు రావణుడు కూలాలిరా చిన్న రాజ్యమే మారాలిరా కన్నా, రావణుడు కూలాలిరా చిన్న రాజ్యమే మారాలిరా కన్నా. అణచబడ్డోళ్ళంతా చెరచబడ్డోళ్ళంతా, అణచబడ్డోళ్ళంతా చెరచబడ్డోళ్ళంతా, కామంతో కరగాలి కంఠాన్ని నరకాలి. కదలరా చిన్న పోరులో గెలవాలి కన్నా, కదలరా చిన్న పోరులో గెలవాలి కన్నా. నీ మీద నాశ నీ మీద నా దాశ, నీ మీద నాశ నీ మీద నా దాశ, నీతోటే నా బ్రతుకు తూర్పున పొడవాలి. కదలరా చిన్న పోరులో గెలవాలి కన్నా, కదలరా చిన్న పోరులో గెలవాలి కన్నా, పోరులో గెలవాలి కన్నా, పోరులో గెలవాలి కన్నా.
శ్రీమాత్రే నమః.